మీడియా మిత్రులకు నమస్కారం. నాతోటి బీజేపీ నాయకులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నిన్నటి రోజున వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ ఒక సబ్జెక్టు మీద మాట్లాడారు. ఆ సబ్జెక్టుకు ఎందుకంటే ప్రతిసారి నంద్యాలలో మధుస్వామి మీద 420 కేసు ఉంది, మధుస్వామి 420, మధుస్వామి చేసింది అక్రమం, మధుస్వామికి అధికారం ఎక్కడుంది, మధుస్వామి హంపి పొలాలకు మధుస్వామికి ఏం అధికారం ఉంది అనేది వాళ్ళ వాదన. నేను కూడా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే నేను ఏ పార్టీని అయితే బయట ఇచ్చానో ఆ పార్టీ వాళ్ళు నన్ను ప్రశ్నిస్తే నేను జవాబు చెప్పాలని ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే అది వాళ్ళకే సమాధానం చెప్తే కరెక్ట్ అనమాట. ఎందుకు అంటే నేను 2011లో హంపి విద్యారణ్య శంకర భారతి పీఠాధిపతుల వారు 2011లో కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమిస్తూ నాకు ఇచ్చినటువంటి శ్రీముఖం, దీన్ని ఏమంటారంటే వాళ్ళ భాషలో అంటే పండిత భాషలో తర్వాత పీఠాధిపతులు ఇచ్చేటువంటి దాన్ని శ్రీముఖం అంటారు. మన దగ్గర జీపీఏ లేదంటే ఇంకోటి ఏదైనా అంటారు. ఇది శ్రీముఖం. ఇది 2011లో పీఠాధిపతుల వారు నాకు ఇచ్చినటువంటి శ్రీముఖం. ఇది నరసింహులు గారు చదవాలి. ఎందుకంటే ఆ అధికారం నీకు ఎక్కడుంది అన్నప్పుడు, నీకు ఎవరిచ్చారు అన్నప్పుడు హంపి పీఠాధిపతుల వారు నాకు ఇచ్చినటువంటి శ్రీముఖ రూపంలో ఉన్నది. ఇకపోతే 2011 నుంచి అంటే 2011లో హంపి పొలాలు ఎక్కడున్నాయో కూడా ఆ పీఠాధిపతుల వారికి తెలియదు. పీఠానికి పీఠాధిపతిగా వచ్చినాడు కానీ ఎవ్వరు కూడా ఒక రూపాయి గుత్త కట్టేవాళ్ళు కాదు. ఒక ఎకరాకు పొలానికి కూడా ఈ ఆదాయం హంపి మఠానికి వెళ్ళేది కాదు. అటువంటి పరిస్థితుల్లో నేను హంపి క్షేత్రం చూడడానికి వెళ్ళినప్పుడు, హంపి క్షేత్రంలో పీఠాధిపతిని దర్శనం చేసుకున్నప్పుడు, నాకు ఎక్కడైనా పీఠాధిపతి దగ్గరికి ఎవరైనా బ్రాహ్మణులు ఎవరైనా ఏం చేస్తారంటే, ఎవరు మనోభావాల కోసం కాదు, పీఠాధిపతి దగ్గరికి బ్రాహ్మణులు ఎవరైనా పోతే రెండు చెవులు పట్టుకొని మా గోత్రము ప్రవర చెప్పుకొని మా ఇంటి పేరు చెప్పుకొని వాళ్ళకి నమస్కారం చేస్తాం. ఆ చెప్పినప్పుడు, ఓ మీరు బ్రాహ్మల, ఎక్కడుంటారు మీరు అని అడగడం జరిగింది. అడిగినప్పుడు ఇక్కడ నేను పలానా ఆదోన్లో ఉంటాను స్వామి అంటే, ఆదోన్లో డివిజన్లో మన పొలాలు దండిగా ఉన్నాయి, వాటిని సంరక్షించే వాళ్ళు ఎవరు లేరు, వాటిని చూడడానికి అంటే మనకు గుత్తలు ఆదాయాలు రావడం లేదు, వాటిని ఏమైనా నువ్వు బయటికి తీయగలవా అని అడిగారు. అడిగితే తప్పకుండా స్వామి, నా శక్తి మేరకు నేను ప్రయత్నం చేస్తాను, మీరు మీ పొలాల గురించి ఏదైనా డీటెయిల్స్ ఇస్తే నన్ను ఎంక్వైరీ చేస్తానని చెప్పడం జరిగింది. చేసిన తర్వాత ఆయన ఈ శ్రీముఖ రూపంలో కార్యదర్శిగా నియమిస్తూ నాకు ఇది ఇవ్వడం జరిగింది. ఆ వచ్చిన తర్వాత నేను ప్రతి ఊరికి వెళ్ళి, నేను అప్పుడు పురోహిత కార్యక్రమంలో చాలా బిజీ, రాజకీయాలు నాకు అప్పుడు రాజకీయాలకు నేను రాలేదు 2011లోకి. 2004 నుంచి సాయిప్రసాద్ రెడ్డి గారి దగ్గర పురోహితం చేస్తూ వాళ్ళ ఇంటి పురోహితుడిగా ఉన్నాను. ఎలక్షన్లో మాత్రమే ఆ 15 రోజులు 20 రోజులు ఆయన దగ్గర ఉండి మంచి చెడ్డ సలహాలు ఇచ్చేవాడిని. ప్రత్యక్ష రాజకీయాల్లో అప్పటికి లేను. ఆ పరంపరలో నాకు సాయిప్రసాద్ రెడ్డి గారితో ఉన్నటువంటి పరిచయం చేత నేను ఈ పొలాలన్నీ కూడా బయటకు తీసుకెళ్తామని చెప్పా. అయినా నేను అది తెచ్చిన తర్వాత కూడా మీరు సాయిప్రసాద్ రెడ్డి గారిని కూడా అడగండి, ఎక్కడన్నా మీకు హంపి పొలాల గురించి విడిపించమని కానీ అప్పచెప్పమని కానీ మిమ్మల్ని స్వామి ఎప్పుడన్నా మిమ్మల్ని రికమెండ్ చేయమని అడిగాడా? హంపి పొలాల విషయం మీ దగ్గర ఎప్పుడైనా ప్రస్తావన తెచ్చాడని కూడా అడగండి. నేను ఎప్పుడు కూడా ఆయన అధికారాన్ని కూడా నేను ఉపయోగించుకోలే, ఆయన పేరు కూడా ఎక్కడ చెప్పలే. నేనే స్వతహాగా పల్లెల్లోకి వెళ్ళి ఇది హంపి పొలం, హంపి మఠానికి మీరు ఇన్ని సంవత్సరాల నుంచి గుత్త కట్టడం లేదు, మీరు ఇప్పుడు గుత్త కట్టకపోతే మేము వేలం పెట్టి వేరే వాళ్ళకు గుత్తకిస్తాం అని చెప్పి రైతులతో మాట్లాడి రైతులను ఒప్పించి ఒక 5 సంవత్సరాల పాటు నేను గుత్తలు వసూలు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి గుత్త స్వామీజీ దగ్గర కట్టి రిసిప్ట్ ఇప్పించడం జరిగింది. తర్వాత మాటి మాటికి ఇప్పుడు ఈ పరంపరలో ఏమైందంటే, నాకంటే ముందు నేను పీఠానికి రాకముందే 2009లో స్వామీజీ ఏం చేసినాడంటే ఈ పొలాన్ని అమ్ముతాను అని గజ్జల్లి రైతులకు ఒక అగ్రిమెంట్ కూడా చేసినాడు. 44 ఎకరాలు గజ్జల్లిలో ఉంది, దాన్ని అమ్ముతాను అని చెప్పి అగ్రిమెంట్ చేశాడు. తర్వాత ఇంకొక పల్లె బదినే, ఇది మన చిన్న గోనెహాలు, అక్కడ కూడా ఒక రెడ్డికి అమ్ముతానని నేను పీఠానికి రాకముందే రిజిస్టర్ అది అగ్రిమెంట్ చేసినాడు. నేను పీఠానికి కార్యదర్శిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత నాకు ఎట్లా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ తెలియదు నాకు. అంటే గవర్నమెంట్ నుంచి ఎన్ఓసి రావాలి, ఎన్ఓసి ఉంటేనే రిజిస్టర్ చేయాలనే విషయాలు మనకు తెలియవు. అది స్వామికి తెలుసో లేదో తెలియదు. నాకైతే దాంట్లో అమ్మడంలో కానీ కొనడంలో కానీ ఆ పాత్ర నాది ఏమాత్రం లేదు. స్వామీజీదే పూర్తి పాత్ర. స్వామీజీ వచ్చి ఆ గజ్జలకి సంబంధించినటువంటి పొలాన్ని 44 ఎకరాలను ఆస్పరి సబ్ రిజిస్టర్లో రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసినాడు. ఆ 6.5 ఎకరా గోనెహాలు ఏదైతే ఉందో అది మన ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసినాడు. ఆయనే వచ్చి సంతకాలు పెట్టినాడు. ఆయన ఫోటోలే ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఉంటాయి. అయింది. అయిన తర్వాత నేను కూడా స్వామీజీకి ఒక ఆలోచన చెప్పా. స్వామి, ప్రతి సంవత్సరం నేను నా పనులు వదులుకునే గుత్తల కోసం పోవడం, వాళ్ళు పండిందని కొంత ఇవ్వడం, పండలేదని కొంత ఇవ్వడం, ఒక సంవత్సరం ఎక్కువ ఇస్తారు, ఒక సంవత్సరం తక్కువ ఇస్తారు. దీనికంటే కూడా మీరు ఎట్లా అమ్ముతున్నారు కదా పొలాలు, అవి రైతులకు అమ్మితే ఉపయోగం ఉంటుందో, వాళ్ళకు బాగుంటుంది, మీకు ఏమైనా గుత్తలు మాటి మాటికి వసూలు చేసే పని లేకుండా సరిపోతుంది కదా అని చెప్పడం జరిగింది. అవును, ఈ ఆలోచన బాగుంది, మరి రైతులతో మాట్లాడు చేద్దామని చెప్పాడు. ఆ మాట్లాడిన పరంపరలో ముందు మొలగవెల్లి దాన్ని తీసుకున్నాం. మొలగవెల్లి రైతులు చెప్పాం, అయ్యా ఇట్లా మన గజ్జలిది గోనెహాలది రిజిస్టర్ అయిపోయినాయి, మీరు కూడా ఏమన్నా పొలం కొనుక్కుంటే కొనుక్కోండి, స్వామీజీ అమ్ముతాడంట అని చెప్పాం. సరే స్వామీజీ పిలుచుకుపోయినాం. స్వామీజీ ఎదురుగానే వాళ్ళే మాట్లాడినారు. స్వామీజీకే 66 లక్షల రూపాయలు, ఎంత? 66 లక్షల రూపాయల డబ్బులు వాళ్ళు గజ్జలి వాళ్ళు పే చేయగలరు. 66 లక్షల రూపాయలు తనకు ముట్టినట్టు ఆయనే ఒక డాక్యుమెంట్, అంటే ఆయన దానిపైన 66 లక్షల రూపాయలు నాకు ముట్టినవి, నేను రిజిస్టర్ చేయించగలవాడు అని చెప్పి ఆయన పేపర్లు రాయడం జరిగింది, రాసి ఇచ్చినాడు. రాసి ఇచ్చిన తరువాత గజ్జల్లి వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. స్వామి, ఆ స్వామి వచ్చి మాకు రిజిస్టర్ చేసిపోయినాడు, మాకు బ్యాంకుల్లో లోన్లు రావడం లేదు, పొలాలు ఊరికే మా పేరుతో ఉన్నాయి కానీ అవి మాకు చెల్లుబాటు కావడం లేదని నా దగ్గరికి వచ్చినారు. అప్పుడు నాకు విషయం అర్థమైంది, ఎందుకు ఇవ్వడం లేదంటే, అంటే లేదు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి ఒక ఎన్ఓసి, కర్ణాటక సంబంధించి ఒక ఎన్ఓసి, అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, మాకు మీరు అమ్ముకోవడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదని సర్టిఫికెట్లు కావాలంట. ఆ సర్టిఫికెట్లు వస్తేనే బ్యాంకుల్లో లోన్ కొడతాయంటే మా పేరుకు వాల్యూ ఉంటుందంట అని చెప్పారు. అప్పుడు ఆ మొలగవెల్లి పొలాన్ని నిలబెట్టాం. అప్పటి నుంచి కూడా మీరు ఎన్ఓసి తీసుకొస్తే రిజిస్టర్ చేద్దాం, లేకుంటే లేదు, రేపు నాకు కూడా రైతులు ఇబ్బంది పెడతారు, కాబట్టి మీరు 66 లక్షలు కట్టినది వాళ్ళ దగ్గరే ఉంది, పొలం వాళ్ళ మీ దగ్గర ఉంది, పొలం వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది, మీరు ఎన్ఓసి తీసుకొచ్చే వరకు ఆ పొలం వాళ్ళు వేసుకుని ఉంటారు, మీరు ఎన్ఓసి తెచ్చి రిజిస్టర్ చేయండి అని చెప్పి గట్టి కూర్చోవడం జరిగింది. ఆ గట్టి కూర్చోవడం పరపరలో నాకు రైతుల నుంచి ప్రెజర్ ఎక్కువైనప్పుడు, స్వామి 66 లక్షలు కట్టాం, మాకు ఎప్పుడు రిజిస్టర్ చేస్తారో రైతులు నా దగ్గరకు వస్తారు, ఎందుకంటే ఆ రోజు పిలుచుకుపోయింది నేను, మాట్లాడించింది నేను కాబట్టి ఆ ఒత్తిడి తట్టుకోలేక నేను స్వామీజీతో గట్టి గట్టిగా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఆయన నన్ను అవాయిడ్ చేస్తున్నాడు, అంటే దూరం పెడుతున్నాడు. ప్రతిసారి ఇది వచ్చినప్పుడు నాతో కొట్లాడతావు, నువ్వు రాని రావద్దు, నువ్వు వస్తే నేను కేసు పెడతా, ఇట్లా ఆయన తప్పించుకోవడానికి నా మీద చేయడం జరిగింది. చేసిన తర్వాత నేను 2018 నుంచి 18 ఎండింగ్ డిసెంబర్ లేదా జనవరి నుంచి నేను 2019 జనవరి నుంచి నేను మఠానికి పోవడం తగ్గించిన. తర్వాత కొంతమంది విలేకరుల రూపంలో వాళ్ళు వీళ్ళు పోయేది, మధుస్వామి ఆడ అక్రమం చేసినాడు, ఈడ అక్రమం చేసినాడు, ఈడ డాక్యుమెంట్ చేసినాడు, ఆడ డాక్యుమెంట్ చేసినాడు, ఆడ అగ్రిమెంట్ చేసినాడు, ఈడ అగ్రిమెంట్ చేసినాడు, స్వామి ఇన్ని కోట్లు తిన్నాడు, అన్ని కోట్లు తిన్నాడు అంటున్నాడు. ఆదోని డివిజన్లో ఉన్న పొలమే 216 ఎకరాలు. 216 ఎకరాలు స్వామీజీ అమ్మిన రేటు ప్రకారం అమ్మితే కూడా ఎకరా 2 లక్షలు వస్తుంది, వస్తే 4 కోట్లు వస్తుంది. మొత్తం ఎంత రిజిస్టర్ చేస్తే 4 కోట్లు వస్తుంది.
4 కోట్లకు అగ్రిమెంట్ చేస్తే ఎంత వస్తారు? మనం అగ్రిమెంట్ మనం ఎంత చేస్తాం? 1/4 చేస్తాం. 1/4 చేస్తారంటే ఎంత చేస్తారు? 1 కోటి వచ్చి ఉంటుంది. 1 కోటిలో నేను ఎంత కట్టించిన స్వామీజీకి? ఒకే అమౌంట్ ఎంత కట్టించిన? 66 లక్షలు కట్టించా. ఇంకొక అమౌంట్. ఇది సాధ్యమైనంత వరకు సబ్జెక్ట్ మాట్లాడకూడదు, నేను చాలా రోజుల నుంచి ట్రై చేశాను. ఇది సాయి ప్రసాద్ రెడ్డి గారి దగ్గర బంధువు. సాయి ప్రసాద్ రెడ్డి గారే డబ్బులు ఇచ్చారు. ఈ పొలం మనం కొనుక్కుందాం, ఈ పొలము బదినే హాల్లో ఉన్నటువంటి పొలాన్ని మనమే కొనుక్కుందాం, నువ్వు డబ్బులు మా బంధువుని పిలుచుకొని పోయి నేను డబ్బులు ఇస్తాను, మా బంధువుని పిలుచుకొని పోయి నువ్వు అగ్రిమెంట్ చేసి స్వామి దగ్గర పోయి డబ్బులు ఇచ్చి రాయించుకొని రాపో అంటే నేను వాళ్ళ బంధువుని పిలుచుకొని పోయి 15 లక్షలు ఇచ్చి 42 ఎకరాలకు నేను స్వామి దగ్గర రాయించుకొని వచ్చిన. స్వామి స్వహస్తాలు, స్వామి సంతకము, స్వామి సీలు. నేను అక్రమంగా సంపాదించుకునేవాడిని అయితే సాయి ప్రసాద్కి నేను ఎందుకు రిజిస్టర్ చేసలేకపోయినా? రిజిస్టర్ చేసే అధికారమే నాకుంటే, రిజిస్టర్ చేసే శక్తి నాకుంటే, నేను రిజిస్టర్ చేస్తే పొలాలు చెల్లుతాయి అనుకుంటే సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఆయన అధికారం ఉన్నప్పుడు ఎవరికి చెప్పే పనిలో లోపల లోపల చేసేవాడిని కదా. ఆ అమౌంట్ దాదాపు 2 కోట్లు వచ్చేది కదా నాకు, నేను తినేవాడిని కదా సాయి ప్రసాద్ రెడ్డి గారి దగ్గర. మరి నా దగ్గర రిజిస్టర్ చేసే శక్తి నేను చెల్లదనే కదా ఊరుకున్నాను, స్వామీజీ అగ్రిమెంట్ చేసుకొచ్చిన. మరి ఈయన కూడా హంపి పొలాలు అమ్ముకున్నాడు పోయినాడని సాయి ప్రసాద్ రెడ్డి గారు చెప్తున్నారు. నేను హంపి పొలాలు అమ్ముకుంటే నీ పొలాన్ని నేను ఎందుకు రిజిస్టర్ చేయలేకపోయినాను నేను? మరి నువ్వు ఎందుకు రిజిస్టర్ చేసుకోలేకపోయినావు? నేను చేస్తే చెల్లుతుంది అన్నప్పుడు
ఇప్పుడు అది రిజిస్టర్ కాలేదు.
కాలేదు.
అగ్రిమెంట్ మీద.
అగ్రిమెంట్ మీద ఉంది, అగ్రిమెంట్ మీద ఉంది. ఇది ఒరిజినల్ డాక్యుమెంట్, ఇది ఒరిజినల్ డాక్యుమెంట్. మరి సాయి ప్రసాద్ దగ్గర ఉండాలి కదా, నీ దగ్గరికి ఎందుకు వచ్చిందని మీరు అడగచ్చు. అడిగితే నేను బీజేపీ పార్టీలో చేరేటప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, అది రిజిస్టర్ కాలేదు, నువ్వేమో నా దగ్గర కూడా పోతున్నావు, నా డబ్బులు నాకు కట్టిపో ముందు, నా 15 లక్షలు కట్టి నీ ఇష్టం వచ్చి పో అంటే 15 లక్షల రూపాయలు నేను చేతి నుంచి, ఇది మామూలుగా యాక్చువల్గా స్వామి కట్టాలి. స్వామీజీతో మాట్లాడదాం, స్వామీజీ ఒక డేట్ చెప్తాడు, ఆ డేట్ వరకు ఉందామంటే కూడా వినకుంటే నేను నా ఇంట్లో డబ్బులు తీసుకుని పోయి ఈ 15 లక్షల రూపాయలు కట్టి బయటకు వచ్చిన. ఆ భూమి మొదటి నుంచి ఎవరైతే రైతులు వేసుకుంటున్నారో ఆ రైతుల ఆధీనంలోనే ఉంది పొలం అది. దానికి స్వామీజీకే పోతున్నారు, గుత్తలు కట్టుకుంటున్నారు, చేసుకుంటున్నారు. ఈ 15 లక్షల రూపాయలు నా చేతి నుంచి కట్టా. నేను అమ్ముకొని అక్రమంగా సంపాదించుకున్నానైతే నా చేతి నుంచి డబ్బులు కట్టే అవసరం ఉంది.
మఠానికైతేనేమి, దేవాలయానికి అయితేనేమి కైంకర్యాల కోసము జీవితకాలము.
డొనేట్ చేసిన భూముల్ని ఇట్లాంటి పీఠాధిపతులు ఇట్లా అమ్మడము, అగ్రిమెంట్ చేయించడం ఎంతవరకు సమంజసం?
అదే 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 ఇప్పుడు ఎజెండా ఏంటంటే, మనకు తెలిసినంత వరకు ఏంటంటే మఠాలను సంరక్షించి ధూపదీప నైవేద్యాలు జరిపించడానికి దాతలు ఇచ్చినటువంటి పొలాలు అవి. వాటికి ఎటువంటి అంటే పీఠాధిపతుల దగ్గర కూడా ఎటువంటి డాక్యుమెంట్లు ఉండవు, వాళ్ళ పేరు రిజిస్టర్లు ఉండవు, రాజు పేరు ఈసీలు ఉండవు, ఏమి ఉండవు. మఠం పేరే వస్తుంది, మఠం పేరు అమ్మకూడదనే విషయము పూర్తిగా నాకు గజ్జెల్లి పొలం అమ్మినప్పుడు అవగాహన లేకపోవడం వల్ల నేను ఆ రోజు అడ్డుకోలేకపోయా. ఈరోజు మొలగవెల్లి పొలాన్ని ఎందుకు అడ్డుకుంటున్నానంటే, గజ్జెల్లి రైతులకు అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ ఆ రైతులకు అన్యాయం జరగకూడదని దాన్ని అడ్డుకున్నందుకు ఈరోజు నేను చెడ్డవాడిని. నేను హంపి పీఠాధిపతి కానీ ఆదోని ప్రజలకు కాదు, ఆదోని వైసీపీ నాయకులకు, ప్రజలకు కాదు. ప్రజలకు మా మీద నిజమైనటువంటి అభిమానం ఉంది, నిజమైనటువంటి సానుభూతి ఉంది. స్వామి తప్పు చేయడనేటువంటి నా రెండు వార్డుల్లో ప్రజలు, ముందు వార్డులో పనిచేసినటువంటి కౌన్సిలర్లు 22వ వార్డు కానీ, ఇప్పుడు పనిచేస్తున్నటువంటి అమరావతి ప్రజలు కానీ నన్ను ఎక్కడ ఎవరు పల్లెత్తు మాట్లాడడం లేదు. వాళ్ళు మమ్మల్ని నమ్మే మమ్మల్ని గెలిపించినారు. ఈ విధంగా జరుగుతుంది. ఇక ఇది నేను ఏ అధికారంతో చేసినారు అగ్రిమెంట్ అనే దానికి ఇది ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించడం వల్ల నేను కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.
అప్పుడు సబ్ రిజిస్టర్ కూడా ఎన్ఓసి గవర్నమెంట్ దగ్గర తీసుకొని రిజిస్ట్రేషన్ చేసింటే ఇది జరిగేది కాదు కదా
సబ్ రిజిస్ట్రార్ గారు చేసినటువంటి పొరపాటే కొన్ని జీవితాలను చాలా ఇబ్బందులకు నెట్టింది. ఎవరైతే చిన్న గోణాల్లో కొనేటువంటి రైతు, ఆ రైతు కొన్న పొలం మీద విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి అతన్ని కోర్టుల పాలు చేసి జైళ్ళ పాలు చేసి కడకు ఊరేడిపించినటువంటి పరిస్థితి ఈ పొలం కోసమే. హంపి పీఠాధిపతి ఆ పొద్దు ఎన్ఓసి అడిగింటే, హంపి పీఠాధిపతిని సబ్ రిజిస్ట్రార్ ఎన్ఓసి అడిగింటే ఆయనకు ఆ పరిస్థితి వచ్చేది కాదు.
పీఠాధిపతి పాత్ర మరియు సబ్ రిజిస్టర్ పాత్ర అందరికీ ఉంది.
అందరూ ఉన్నాయి, అందరూ ఉన్నాయి. అది కూడా తొందరలో, అంటే మేము కూడా ఏది ఒకేసారి తొందరపడి మాట్లాడడం బాగుండదు కాబట్టి మీకు క్లారిఫికేషన్ ఇస్తున్నాను. అంటే నేను చేయలేదు అని చెప్పడానికి కొన్ని ఉదాహరణలతో మీకు చెప్తున్నాను. ఇకపోతే ఏ ఏ అధికారంతో కొన్ని అగ్రిమెంట్ చేసామన్నారు. ప్రతిదీ కూడా పెద్ద అమౌంట్ ఉంటే, అంటే 60 లక్షలు 50 లక్షలు అంటే స్వామీజీ దగ్గరికి పిలుచుకుపోయి నేను చేసేవాడిని. ఆయన ఉంటే ప్రతిసారి నా దగ్గరకు వచ్చేది ఉండదు. ఏదైనా చిన్న చిన్న నిర్ణయాలు తీసుకో జిల్లా కార్యదర్శి అధికారం ఇచ్చారు కాదంటే కొన్ని కొన్ని చిన్న అమౌంట్లు అంటే 2013-14లో నగరూరుకు సంబంధించి ఒరిజినల్ డాక్యుమెంట్లు, నగరూరు ఇవన్నీ కూడా నగరూరు, తర్వాత తుగ్గలి సంబంధించినట్టు ఒరిజినల్ డాక్యుమెంట్ అవి నేను ఈ కార్యదర్శి హోదాలో సంతకం పెట్టి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇచ్చి అమౌంట్ తీసుకోవడం జరిగింది. స్వామీజీ కట్టడం జరిగింది. స్వామీజీ కట్టడం జరిగిన తర్వాత స్వామీజీ కట్టిన తర్వాత స్వామీజీ దగ్గర ఒక డైరీ ఉంటుంది. అంటే ఏ సంవత్సరానికి సంబంధించిన పుస్తకం ఆ సంవత్సరం ఉంటుంది. నేను ఇచ్చిన 2013-14 సంవత్సరం డీటెయిల్స్ నేను ఏ ఏ పొలానికి ఆయన దగ్గర చెల్లేసిన విషయాలు ఆయన దగ్గర క్లుప్తంగా ఉంటాయి, దాంట్లో నో డౌట్. ఆయన ఎప్పుడైతే నేను మొలగవెల్లి పొలాన్ని ఎన్ఓసి తీసుకొచ్చేంత వరకు నువ్వు రిజిస్టర్ చేయడానికి లేదు అని నేను ఎప్పుడైతే అడ్డుపడినానో, ఇదేదో ఇబ్బంది జరిగేటట్టుంది, ప్రభుత్వాలు ఎన్ఓసి ఇవ్వడం లేదు, నేను రిజిస్టర్కి పోతే ఇబ్బంది పడతాననేటువంటి ఉద్దేశం చేత ఆయన నాకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు. రైతులు ఎవరైనా పోతే మీ డబ్బులు నాకు కట్టేది, మీరు వాడి కేసు పెట్టుకోండి అంటున్నాడు. ఒక స్వామీజీ చేసే పని ఏంటంటే వాని మీద కేసు పెట్టుకోండి, వాడిని జైల్లో పెట్టించుకోండి అంటున్నాడు.
మరి ఆయనకి మీరు ఇచ్చినట్టు మీకు రసీదు ఇచ్చాడు.
మీకు ఇది హంపి పీఠాధిపతుల వారి యొక్క ఫోన్ నంబరు. ఆయనకు నేను క్లుప్తంగా మొన్నటి మొన్న 1,15,15,000 రూపాయలు నేను మీకు అప్పచెప్పా. ప్రతిదీ ఆయన మెసేజ్ చూసుకున్నాడు. నేను పెట్టిన ప్రతి మెసేజ్ ఆయన చూసుకున్నాడు, కానీ రిప్లై ఇవ్వడం లేదు. నేనేమంటున్నానంటే ఈ డాక్యుమెంట్ కూడా మీరు ఎట్లా చేస్తారు అన్నప్పుడు నేను ఒక చిన్న క్లారిఫికేషన్ ఇది చేశా. చేసిన తర్వాత ఈయన ఎప్పుడైతే పలకలేదో, ఈయన ఎప్పుడైతే నాకు పలకలేదో, నేను రైతుల నుంచి చెడ్డ కాకూడదు కదా, రైతుల నుంచి నేను చెడ్డ పేరు తెచ్చుకోకూడదు కదా అని వాళ్ళు ఎంతైతే అమౌంట్ కట్టినారో వాళ్ళ అమౌంట్ రిటర్న్ చేసి వాళ్ళతో రాయించుకొని వాళ్ళ సంతకం తీసుకొని వాళ్ళ డాక్యుమెంట్ నేను వెనక్కి తీసుకున్నా,
అంటే ఆ డబ్బులు మీ సొంత మీరే రిటర్న్ ఇచ్చారు.
రిటర్న్ ఇచ్చా. రిటర్న్ ఇచ్చి డాక్యుమెంట్ నేను టికెట్ తీసుకున్నా. ఎందుకంటే ఇదిగో రాజకీయంగా నన్ను ప్రతిసారి స్వామి మీద 420, స్వామి పెద్ద 420, స్వామి మీద కేసు ఉంది అంటున్నారు. నేను కేసు ఉంది అని ఇన్ని రోజుల నుంచి మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టి మానసికంగా నేను ఎంత వేదన చేసినా సరైనోడు దాని గురించి మాట్లాడితే సరైన జవాబు ఇవ్వాలని ఇంతవరకు ఎదురు చూశాను నేను. ప్రతి డాక్యుమెంట్ మీదుగా మీరు క్లియర్గా చూడండి, ప్రతి డాక్యుమెంట్ ఎదురుగా నేను ఇచ్చిన అమౌంట్ నాకు ముట్టింది, నేను అమౌంట్ తీసుకుపోతున్నా
మరి అయితే స్వామి మీరు హంపి స్వామి మీద చీటింగ్ కేసు పెట్టవచ్చు కదా సార్?
తప్పకుండా. ఎందుకంటే నేను ఒక హిందూ, నేను ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా, ఒక బ్రాహ్మణ పుట్టుక పుట్టి ఒక పురోహిత వృత్తిలో రాణిస్తూ ఒక హిందూ సంస్థను దారుణంగా దెబ్బతీయకూడదు అనే ఒక చిన్న నిర్ణయానికి కట్టుబడి, ఎందుకంటే నేను ఈ ఊరికి వచ్చేటప్పుడు కేర్ ఆఫ్ అడ్రస్ లేదు, నన్ను ఈ ఊరు హక్కును చేర్చుకుంది, ఈ ఊర్లో నన్ను పురోహిత పరంగా ఆదరించింది, నేను నా కొడుకులు ఉన్నతంగా రాణించారు, నేను ఏదో గౌరవంగా బతుకుతున్నాను. 10 రూపాయలు సంపాదించుకున్నాను. 10 రూపాయలు సంపాదించుకున్న తర్వాత 10 రూపాయలు నేను ఇంటి దగ్గర నుంచి పెట్టుబడి తెచ్చుకున్నది కాదు కాబట్టి వస్తే వస్తుంది పోతే పోతుందని చెప్పి నా భార్య పిల్లల్ని నచ్చ చెప్పుకొని వీళ్ళందరికీ కూడా రైతులకు అన్యాయం జరుగుతుందని ప్రతి రైతుకు నేను ఇచ్చేసి వెనక్కు తీసుకున్నాను. నా డాక్యుమెంట్ నా దగ్గర ఉన్నాయి.
మీ స్వతహా ఇచ్చిన డబ్బు
రైతులకు నేను స్వతహాగా ఇచ్చిన డబ్బులు దాదాపు 78 లక్షల రూపాయలు ఇచ్చాను.
ఈ డబ్బు అంతా వాడు రైతుల ద్వారా స్వామికే ముట్టింది.
స్వామీజీకి ముట్టింది. 1,15,00,000 ముట్టింది కదా, దీంట్లో ఎవిడెన్స్ ఉంది కదా. ఈ విధంగా
ముందు ముందు ఏమైనా లీగల్గా పోతారా?
లీగల్గా పోవడం పోకపోవడం అనేది కొంచెం నిర్ణయం తీసుకుంటుంది దాన్ని కూడా. ఇప్పుడు ఇది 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 ఒక సబ్జెక్ట్ అన్నప్పుడు దీనికి మీరు అంటే హంపి పీఠాధిపతి తరపున మీకు ఏ అధికారంతో మీరు మఠాలు అమ్మినారు, పొలం అమ్మినారు అన్నప్పుడు దీనికి వచ్చిన క్లారిఫికేషన్. హంపి ప్రధాన కార్యదర్శిగా నాకు హక్కు ఇచ్చినారనే ఉద్దేశంతో నేను అమ్మడం జరిగింది. అక్కడ ఆయన ఎప్పుడైతే రిజిస్టర్ చేయలేదో ఆ డాక్యుమెంట్ అని కూడా నేను దగ్గర తీసుకొని దగ్గర పెట్టుకోవడం జరిగింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఒకటే క్లారిఫికేషన్ అడుగుతా వైసీపీ పార్టీ నాయకులను. ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ కట్టారో ఆఫీసు కూడా ఒక ట్రస్టీది. ఒక ట్రస్టీ ఆఫీసును ఒక అధ్యక్షుడు మీకు 90 సంవత్సరాలకు 99 సంవత్సరాలకు లీజ్ ఇస్తున్నా అంటే మీరు ఎట్లా తీసుకున్నారు? అతనికి ఏ అధికారం ఉంది? మీరు ఎట్లా ఆఫీస్ కట్టినారు? అక్కడ ఒక ప్రధాన కార్యదర్శి హోదాలో నాకు అధికారం లేదు హంపి పీఠాల మీద అన్నప్పుడు మీకు ఒక అధ్యక్షుడు ఇస్తే, ఆ ట్రస్టీ అధ్యక్షుడు ఇస్తే మీరు అక్కడ అంత దర్జాగా వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ కట్టినారు. ఎట్లా కట్టినారు మీరు ఆఫీసు? అది చెల్లుతుందా? నాది చెల్లదన్నప్పుడు మీది కూడా చెల్లదు. నేను ఏ విధంగానైతే డాక్యుమెంట్లు మొత్తం డబ్బులు రిటర్న్ చేసి డాక్యుమెంట్ తెచ్చానో మీరు కూడా ఆ స్థలాన్ని ఆ ట్రస్టీకి అప్పచెప్పండి, ఆ ఆఫీసుని ట్రస్టీకి అప్పచెప్పండి. లేదా ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో దానిపైన ఖచ్చితంగా ఫైట్ చేసి దాన్ని ప్రభుత్వ భవనానికి ఉపయోగించడానికి మా ఎమ్మెల్యే ఏదైతే చెప్పారో దానికి కట్టుబడి పనిచేస్తాం. ముందు ముందు ఒక అడుగు వెనక్కి తగ్గితే ఓడిపోయినామని కాదు. ఆ వైసీపీ భవనం మీద కొన్ని ఆరోపణలు వస్తే దాంట్లో మధుస్వామి వైసీపీకి ఫేవర్గా మాటలు చెప్పాడని కొంతమంది నిందలు చేశారు. అయినా ఓడ్చుకొని వెనక్కు తగ్గా. ఎందుకు తగ్గానంటే నేను ఓడిపోయినట్లు కాదు, దాని మీద ఖచ్చితంగా పెద్ద ఉద్యమమే త్వరలో వస్తుంది. తప్పకుండా వైఎస్ఆర్ పార్టీని మా ఎమ్మెల్యే గారు అనుకునేటువంటి లక్ష్యానికి దగ్గరగా తీసుకెళ్తాం. వైఎస్ఆర్ పార్టీ హంపి ప్రధాన కార్యదర్శిగా నేను చెల్లనప్పుడు ఆ ట్రస్ట్ అధ్యక్షుడిగా చెల్లడు.
దానిపైన స్టే ఉందని విన్నాం, మరి ఎంతవరకు?
స్టే ఉంటుంది. ఎన్ని రోజులు ఉంటుంది స్టే? స్టే వేకేట్ చేయడానికి మేము కూడా వేస్తాం, వేకేట్ చేయమని కోరుతాం కోర్టులో. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు నరసింహులు కానీ వారి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ మాట్లాడేటప్పుడు క్షుణ్ణంగా ఆలోచించుకొని మాట్లాడాలి. ఎందుకంటే 2014 నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు అందుబాటులో ఉన్నా నేను. ఏ నాయకుడైనా సరే, ఏ కార్యకర్తకైనా సరే హంపి పొలాల్లో నాకు ఇబ్బంది ఉంది, మీరు రెడ్డికి చెప్పి నాకు రికమెండేషన్ చేయించండి, లేదంటే ఆ కేసు తీయించండి, నాకు అక్కడ కేసు ఉంది మీరు విడిపించండి అని మాజీ ఎమ్మెల్యేని కానీ అక్కడున్న నాయకులను కానీ అక్కడున్న కార్యకర్తలు కానీ నేను ఏ రోజన్నా అడిగానా? ఏ రోజన్నా ఆ నాయకుల దగ్గర హంపి ప్రస్తావన తెచ్చానా? హంపి భూముల గురించి వాళ్ళు మాట్లాడమని చెప్పానా? మరి వాళ్ళకు తెలియని సబ్జెక్టుని ఎట్లా మాట్లాడతారు వాళ్ళు?
అంటే కొంత పేడ తీసుకొచ్చి స్వామి మీద వేస్తే ఆయన కడుక్కుంటాడు అనుకుంటారా మీరు? నేను నిజాలు నిర్భయంగా బయట పెట్టడానికి ఎదురు చూసింది ఎందుకంటే నిన్నటి సందర్భం కోసమే. ఎవరు పడితే వాళ్ళు మాట్లాడినప్పుడు మనం సమాధానం ఇవ్వకూడదు. నాకు ధీటైన వ్యక్తి మాట్లాడితే సమాధానం ఇవ్వాలని నిన్న నరసింహులు మాట్లాడేంత వరకు వెయిట్ చేశాను నేను. కాబట్టి ఇవన్నీ కూడా మాజీ ఎమ్మెల్యే గారి కుటుంబంతో సహా అందరికీ దీంట్లో పాత్ర భాగం ఉన్నప్పుడు వాళ్ళందరికీ నేను రిజిస్టర్ చేసి దర్జాగా డబ్బులు తిని ఇంకా కూర్చుంటుంటే అయితే ఏమైతుండే, నా మీద కేసు అవుతుంటే జైలు పోతుంటే బెయిల్ వేసుకుంటే తిరుగుతుంటే. నేను అంత తెగించి అమ్ముకునే నా చెల్లుబాటు అయితే నా సంతకం చెల్లుతుందంటే చేసేవాడిని. నా సంతకం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో చెల్లదనే విషయం కూడా గమనించాలి వాళ్ళు. ఎందుకంటే నేను ఒకటి చెప్తా, నేను ఈ డాక్యుమెంట్ల ప్రకారం 2007లో 352లో 6 సెంట్లు కొనడం జరిగింది. 2007లో కొన్నా నేను. అంటే నేను రాజకీయాలు, ప్రత్యక్ష రాజకీయాలు 2014లో వచ్చా. 2007లో నా పురోహిత వృత్తితో నేను సత్యనారాయణ వ్రతాలు,